అందరికీ నమస్కారం. ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. అసలు నాకు భయం ఎందుకు? నేను ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను? నేను ఎవరితోనైనా పోటీ పడవలసిన అవసరం ఉందా? ఈ ప్రశ్నలకు ఒక మూల సమాధానం ఉంటుంది. దాని పేరు అభద్రతాభావం. ఈ అభద్రతాభావం అనేది మనసులో కనిపించని శత్రువు. అది మన ప్రతి సమాధానాన్ని మింగేస్తుంది, మన శాంతిని తినేస్తోంది, మనం సాధించాల్సిన విజయాల మీద చీకటి తెరలు వేస్తుంది. ఒకరి ఆనందాన్ని చూసి అసూయపడటం, ఇంకొకరి విజయాన్ని చూసి మనలో తక్కువతనాన్ని అనుభవించటం, ఒకరింకొకరిని మెచ్చుకుంటే మనకు అసహనం కలగటం, ఇవన్నీ చిన్నగా కనిపించినా అభద్రతా పగుళ్ళు బయటపడతాయి. ఒక ప్రశంస రాలేదంటే, ఎవరూ మనల్ని ప్రశంసించలేదంటే మనసు బాధపడుతోంది. ఫోన్ రాకపోతే మనస్సు ప్రశాంతంగా ఉండదు. ఇది నిజమైన మనస్సా లేకపోతే అభద్రతతో మునిగిపోయిన మనస్సా? ఈ భావన మన వ్యక్తిత్వాన్ని కోల్పోయే స్థితికి తీసుకెళ్తోంది. మన బలమేంటో మనకు తెలియదు, మన విలువల్ని మర్చిపోతాం. ఎవరు ఏమనుకుంటారో అనే ఆలోచన మన ప్రతి అడుగులోనూ కనిపిస్తుంది. నిజమైన ప్రయాణం ఇతరులతో పోల్చుకుంటే ఉండదు, మన అంతర్మథనంలో ఉంటుంది. అభద్రతా భావం నుండి బయటపడాలంటే ముందు మన శక్తిని గుర్తించుకోవాలి. మనలో ఉన్న ప్రతిభ, శ్రమ, త్యాగం ఇవే మన అసలైన ధైర్యం. బయట ఎవరు మెచ్చుకుంటున్నారు అని కాదు, మనల్ని మనమే మెచ్చుకోవాలి. ప్రతిరోజు మనం కొంత మెరుగుపడాలి. ఇతరుల కంటే కాదు, నిన్నటి కంటే నేడు మనం మెరుగుపడాలి. అందుకే ఒక్కసారి మనల్ని మనం ప్రేమించుకుందాం, అంగీకరించుకుందాం. అప్పుడు ప్రపంచం కూడా మనల్ని అంగీకరిస్తుంది. ఇది మీ VOICE OF MAQDOOM.